aadujeevitham prithvirajsukumaran గారు నటించిన సినిమా aadujeevitham. aadujeevitham సినిమా వచ్చేసి ఒక రియల్ స్టోరీ అనమాట. ఇది నిజంగా నజీబ్ మొహమ్మద్ అనే ఒక ఆయన కేరళలో ఉంటారు. ఆయనకి రియల్గా స్టోరీ జరిగింది. ఎందుకంటే ఈయన ఉపాధి కోసమని అరబ్ కంట్రీస్ వెళ్తారనమాట. సౌదీ అరేబియా వెళ్ళాక ఒక ఏజెంట్ చేసిన మోసం కారణంగా అనుకున్న ఉద్యోగం దొరకదు వీళ్ళకి. సో బలవంతంగా గొర్రెల్ని కాయడం కోసము తీసుకెళ్తాడు యజమాని. వెళ్ళిన ఇద్దరు అంటే ఇంకో ఈయనతో పాటు గోకుల్ అంటే ఆయన గోకుల్ వచ్చేసి అకీమ్ లాగా యాక్ట్ చేశారు. సో ఈయన ఇద్దరు వెళ్తారు. వీళ్ళకి భాష రాదు, ఏమీ రాదు. ఎడారి మధ్యలో చాలా సరైన తిండి నీళ్లు ఏమి ఉండదు అనమాట. అసలు మినిమం ఫెసిలిటీస్ కూడా ఇవ్వరు వీళ్ళకి. అసలు మన ఇండియాలో అయితే ఒక చిన్న పని చేస్తారంటే అట్లీస్ట్ ఒక వాచ్మెన్ చేస్తారంటే ఒక షెడ్ అన్నా ఇస్తారు. మరీ అరబ్ కంట్రీస్కి వెళ్ళే వాళ్ళకైతే చాలా ఇబ్బందులు పెడతారు. నేను అన్ని చోట్ల ఇలాగే ఉంటుందని చెప్పడం లేదు. అరబ్ కంట్రీస్ వెళ్ళే వాళ్ళు లేదా వేరే కంట్రీస్ వెళ్ళే దయచేసి ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. ఈ సినిమా చూస్తే మీ వాళ్ళు లేదా వేరే కంట్రీస్ వెళ్ళే దయచేసి ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. ఈ సినిమా చూస్తే మీకే అర్థమవుతుంది. Thanks, please subscribe. అసలు మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే మినిమం ఎడ్యుకేషన్ అనేది ఉండాలనేది ఈ సినిమా చూస్తే మనకు అర్థమవుతుంది. యాక్చువల్లీ చెప్పాలంటే ఈ సినిమాలో చూస్తే రియల్గానే జరిగింది కథ. సో అరబ్ కంట్రీస్ వెళ్ళాక ఎంతమంది ఎంత ఇబ్బందులు పడతారు, భాష రాక ఒక పక్క వాళ్ళు చెప్పిన పని చేయాల్సి అవుతుంది. ఎందుకంటే మనకేమీ దొరకక ఎవరో ఒకరు వచ్చి మమ్మల్ని పిలుచుకుని వెళ్తారు. సరే పిలుచుకుని వెళ్ళి వాళ్ళ స్వార్థానికి మమ్మల్ని వాడుకుంటారనమాట. అసలు మన ఇండియన్స్లోకి అయితే చెప్పాలంటే చాలా దారుణంగా చేస్తారనేది ఇప్పుడు కూడా ఉంది అరబ్ కంట్రీస్లో. సో ఇది సినిమా అనేది కాదు, రియల్గానే జరుగుతూ ఉంది. సో ఇక్కడ ఈయన పృథ్వీరాజను ఇరుక్కొని పోతారన్నమాట. ఇరుక్కొని పోయి ఆయన ఏ రకంగా ఇబ్బంది పడతారు గొర్రెలు కాయడానికి. సో అసలు నీళ్లు కూడా ఇవ్వరు తాగడానికి, అంత వాళ్ళకి కష్టపెడతారనమాట. సో కష్టపెట్టి వాళ్ళకి ఏ రకంగా చాలా టార్చర్ అయితే చూపిస్తారు. ఈ సినిమా చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ సినిమా కథ వచ్చేసి 2008లో అత్యధికంగా అమ్ముడైన మలయాళం నావల్ గోట్ డేస్ నిజ జీవితంలో జరిగిన సంఘటనల్ని ఆధారంగా చేసుకుని బెన్యామిన్ ఈ నవలు రాశారు. ఈ నవల ప్రాచుర్యం పొందిన వెంటనే సినిమా తీయాలని ఎంతోమంది ఆ హక్కుల కోసం ప్రయత్నించారు. బ్లెస్సీ ఆ నవల హక్కుల్ని కొని ఈ సినిమా కోసం రంగంలోకి దిగారు. మొత్తంగా ఇది 16 ఏళ్ల కష్టము. దీన్ని 6 ఏళ్ల పాటు స్క్రిప్ట్ తీసుకొని ఈ సినిమాని 6 ఏళ్ళు షూటింగ్ చేసి చాలా కష్టపడి ఈ సినిమా తీశారు. సో ఈ సినిమాలో ఎడారిలో చిక్కుకుపోయిన వాళ్ళు ఏ రకంగా బయటికి వస్తారనేది ఈ cinema. Thanks, please subscribe.